ముస్లిం సమాధి వద్ద ఆగే జగన్నాథుడి రథం ఎందుకో తెలుసా? సాలబేగా అనే ఒక మొఘల్ సుబేదారు కుమారుడు పూరి జగన్నాథుడి యొక్క మహిమలు విని స్వామివారిని దర్శించుకోవడానికి ఆలయానికి వెళ్తాడు. అయితే వేరు మతస్థులకి ఆలయంలో ప్రవేశం లేదంటూ అధికారులు ఆయన్ని లోపలికి వెళ్ళనివ్వరు. నిరాశ పడతాడు. నాటి నుంచి ఇంకా స్వామి మీద భక్తి, ఆసక్తి పెరిగింది. జగన్నాథుని పూజిస్తూ భజనలు, కీర్తనలు పాడడం మొదలుపెట్టాడు. ఒక్క సంవత్సరం తర్వాత రథయాత్ర సమయానికి సాలబేగ జబ్బున పడి లేవలేకపోతాడు. ఇంటి ముందు నుంచి స్వామివారి రథం వెళ్తున్నా నేను చూడలేకపోతున్నానని చాలా బాధపడతాడు. సరిగ్గా సాలబేగ ఇంటి ముందున ఆ మూడు రథాలు ఆగిపోతాయి. భక్తులందరూ ఎంత ప్రయత్నించినా రథం అంగుళం కూడా ముందుకి కదల్లేదు. స్వామివారు ఒక పూజారి కల్లోకి వచ్చి చెప్పాడంట. అప్పుడు సాలబేగా వచ్చి ఇంటి ముందు ఉన్న రథాల వద్ద దర్శించుకున్నాడు. హారతి ఇవ్వగానే రథాలు ముందుకి కదిలాయంట. అలా సాలబేగాకి గుర్తుగా నాటి నుంచి ఇప్పటికి కూడా ఆ సమాధి వద్ద కొన్ని నిమిషాల పాటు రథాలని ఆపడం ఆచారంగా మారింది.